ఈ నెల 26 లేదా 27వ తారీఖున వినాయక చవితి అయితే వస్తుంది. వినాయక చవితి పండక్కి ఇప్పటి నుంచే వినాయకులు అయితే తయారైపోతున్నారు. భారీగా వినాయకుడి పూజ చేయడానికి అయితే ఇప్పుడు చాలా మండపాల నిర్వాహకులు అయితే సిద్ధమవుతున్నారు కదా. ఇప్పుడు ఇందులో 474 కోట్ల రూపాయలకి ముంబైలో శివారు ప్రాంతంలో ఉన్నటువంటి మతుంగా అనే ప్రాంతంలో అయితే ఒక నిర్వాహకులు అయితే ఆ వినాయకుడికి 474 కోట్ల రూపాయలకి ఇన్సూరెన్స్ చేశారు. అంటే అది బంగారం, వెండి నగలతో అయితే అలంకరిస్తున్నారు. అంతేకాకుండా పూజారులు, నిర్వాహకులు, అక్కడికి వచ్చినటువంటి పెద్దవాళ్ళు, మిగతా వాళ్ళందరి కోసం 374 కోట్లకి ఇన్సూరెన్స్ తీసుకున్నారు. అలాగే ఈ వినాయకుడికి 67 కోట్లకి ఇన్సూరెన్స్ తీసుకున్నారు. వచ్చిన భక్తుల కోసం 30 కోట్లు, అంటే భక్తుల లైబిలిటీ ఈ విషయంలో ఒక 30 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకున్నారు. అలాగే మరొక 2 కోట్లకి ఎటువంటి అగ్ని ప్రమాదం లేకపోతే ఇంకేదైనా ప్రమాదం జరిగినా కూడా మరొక 2 కోట్లకి ఇన్సూరెన్స్ అయితే తీసుకున్నారు. ఇది 2024 అలాగే 2023, అంతకుముందు 2 సంవత్సరాల్లో కేవలం 30 కోట్లు, 40 కోట్లకే ఇన్సూరెన్స్ తీసుకున్నారు. కానీ ఈసారి భారీగా ఇన్సూరెన్స్ అయితే తీసుకున్నారు. అంటే భారీగా అంటే ఇప్పుడు ఆ వినాయకుడి యొక్క విలువ 500 కోట్ల పైగానే ఉంటుంది. ఇంకా మరికొంతమంది కూడా ఇలాంటి ఇన్సూరెన్స్లు అయితే తీసుకోవడానికి ప్లాన్లు చేస్తున్నారు. ఈ దేశంలో ఇదంతా కూడా ఇప్పుడు సర్వసాధారణమైంది.